Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో గవర్నమెంట్ నుంచి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మీకు బ్యాంక్ అకౌంట్లో అకౌంట్ ఉన్నట్లయితే మీ ఖాతాలోకి ఈ 10,000 రూపాయలు అయితే జమ అయితే చేయనుంది కేంద్ర ప్రభుత్వం. ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక మీకు కూడా బ్యాంక్లో అకౌంట్ ఉన్నట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఫ్రెండ్స్, మొదటిగా చూసినట్లయితే ప్రధాన మంత్రి jan dhan yojana. ఇందులో ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యాన్ని అందిస్తుంది. అర్హత ఉన్న ఖాతాదారులకు 10,000 రూపాయలు అయితే అందించనుంది కేంద్ర ప్రభుత్వం. ఓవర్ డ్రాఫ్ట్ అనేది సాధారణ ప్రయోజన రుణం అంటే ఇంట్రెస్ట్. ఇది తక్కువ ఆదాయ సమూహాలు మరియు వెనుకబడిన కస్టమర్లు వారి అవసరాలను తీర్చడంలో సహాయపడుతుంది. ప్రధాన మంత్రి jan dhan yojana ఓవర్ డ్రాఫ్ట్ గురించిన కొన్ని అర్హత ప్రమాణాలు మరియు ఇతర వివరాలు చూసినట్లయితే, ఇక అర్హత చూసినట్లయితే కనీసం ప్రధాన మంత్రి jan dhan yojana అకౌంట్ ఓపెన్ చేసి 6 మంత్స్ అయినా అయి ఉండాలి. అలాగే యాక్టివ్గా ఉండాలి అకౌంట్. అలాగే క్రెడిట్స్, అలాగే డెబిట్ కార్డ్స్, ఇవన్నీ కూడా అకౌంట్ హోల్డర్ కలిగి ఉండాలి. ఇక అకౌంట్ హోల్డర్ యొక్క ఏజ్ 18 నుంచి 65 అంటే 18 నుండి 65 సంవత్సరాల మధ్య అయితే ఉండాలి. ఇక శాంక్షన్ పీరియడ్ చూసినట్లయితే ఓవర్ డ్రాఫ్ట్ శాంక్షన్ పీరియడ్ అనేది 36 మంత్స్ అంటే 36 నెలలు. ఇక minimum and maximum overdraft amount అనేది చూసినట్లయితే మినిమం 2,000 రూపాయలు, అలాగే మ్యాక్సిమం 10,000 రూపాయలు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఇటువంటి మరిన్ని గవర్నమెంట్ అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి.